నవంబర్ ఇరవై నాలుగవ తేదీ మానకొండూరులో జరగబోయే విశ్రాంత అటవీ అధికారుల సర్వసభ్య సమావేశాన్ని విజయవంతం చేయాలని retired forest gazetted officers association ప్రధాన కార్యదర్శి మహేందర్ రాజు అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో రిటైర్డ్ అధికారులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి ఏటా మొదటి విడత వరంగల్లో, రెండవ విడత karimnagarలో సమావేశం నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యవర్గ ఎన్నికలు నిర్వహించుకోవడంతో పాటు సీనియర్ సిటిజన్స్ సమస్యలపై చర్చించి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. సంఘం ఆధ్వర్యంలో చేపట్టబోయే భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తామని తెలిపారు. అడవుల సంరక్షణకై తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వానికి సలహాలు, సూచనలు అందించనున్నామని చెప్పారు. నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోబోతున్నామని తెలిపారు. రిటైర్డ్ ఫారెస్ట్ గెస్టెడ్ ఆఫీసర్స్ అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సంఘ కార్యదర్శి మహేందర్ రాజుతో పాటు adviser Buchireddy, Chakrapani, Rajagopal Reddy, Rajender, Rajeshwar, Madhusudan, retired forest అధికారులు పాల్గొన్నారు.
karimnagar, వరంగల్ రెండు జిల్లాలు కలిపి వరంగల్ సర్కిల్గా రిటైర్డ్ ఫారెస్ట్ గెజిటెడ్ అధికారుల సంఘం ఉంది. దాని General Body Meeting ఎల్లుండి ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజు ఇక్కడ మానకొండూరులో ఒక రిసార్ట్లో జరుపుకుంటున్నాము. జనరల్గా ఉద్యోగంలో ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసి ఉండే వాళ్ళమే, కానీ ఉద్యోగ విరమణ తర్వాత ఇట్లాగే కలిసి ఉండాలంటే మనకు ఒక అసోసియేషన్ ఉండాలని పెట్టుకున్నాము. వరంగల్, karimnagar రెండు పూర్వపు జిల్లాలు కలుపుకొని ఈ అసోసియేషన్ ఉంది. ప్రతిసారి ఒక ఆరు నెలలకు వరంగల్లో, ఆరు నెలల తర్వాత ఇక్కడ karimnagarలో మీటింగ్ పెట్టుకుంటాం. అలాగే గతంలో వరంగల్లో పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఎల్లుండి ఆదివారం ఇరవై నాలుగో తేదీ రోజున మనం karimnagarలో మా సర్వసభ్య సమావేశం General Body Meeting ఏర్పాటు చేసుకుంటున్నాం. దానిలో భాగంగా రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు కూడా జరుగుతాయి. ఆ ఎన్నికలు కూడా ఈసారి జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడు రిటైర్డ్ ఎంప్లాయీస్ ఏంటంటే సీనియర్ సిటిజన్స్కి వచ్చే బెనిఫిట్స్ కానీ, ఉద్యోగస్తులకు వచ్చే హెల్త్ స్కీమ్స్ కానీ, అందరూ హ్యాపీగా ఉండడానికి కావాల్సినటువంటి విషయాలనే ఇలా చర్చించుకుంటాం.
మా karimnagarలో ఒకసారి ఇట్టి అందరు General Body Meeting ఏర్పాటు చేసుకుంటాము. ఒకసారి వరంగల్లో, మరొకసారి karimnagarలో, ఇప్పుడు సార్ గారు చెప్పినట్టు. అయితే ఈసారి మేము ఈ karimnagarలోనే General Body Meeting ఏర్పాటు చేసుకొని మా సంస్ దీనికి సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అందరం సీనియర్ సిటిజన్స్ ఏ ఉంటాం. ఇందులో సీనియర్ సిటిజన్స్కు వచ్చే ఏమైనా సమస్యలు అట్లాంటి వాటిని మా జనరల్ బాడీలో చర్చించి మా సంఘం ద్వారా గవర్నమెంట్కి అప్పీల్ చేసుకోవడం, తద్వారా మా సంఘం నుంచి అంటే మా అసోసియేషన్ నుంచి కూడా ఏమైనా సహాయ సహకారాలు అవసరం ఉన్న వాళ్ళకు కూడా మేము చేస్తుంటాం. తర్వాత ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో కూడా మేము ముందుండి నడిపించుతామని అందరం కూడా అనుకున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు వరంగల్లో కూడా స్టార్ట్ చేసినారు సేవా సహాయ కార్యక్రమాలు. karimnagarలో కూడా మా అసోసియేషన్ తరఫున ఏమైనా సేవా కార్యక్రమాలు కూడా చేద్దామని రేపు జనరల్ బాడీలో నిర్ణయించుకొని అట్లాంటి కార్యక్రమాలతో ముందుకెళ్దామన్న ఆలోచనతో ఉన్నాము. కాబట్టి ఈ సమావేశాన్ని నిర్మించుకున్నందుకు నిశ్చయించుకున్నాము.